నన్ను పెళ్లి చేసుకున్నారు ఆయన వాళ్ళు ఊహించలే ఇలా జరుగుతుందని ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఆరోగ్యం బాగాలేదు ఆయన పడిపోతే శుభ్రంగా మేము వచ్చి ఇదంతా కూడా ఈ పార్టీ మీద పెత్తనం చేసి పేరు ఆయిందను ఓట్లు మాయి అధికారం అనుకో అని చెప్పి అనుకున్నారు వాళ్ళు ఊహించని విధంగా ఎన్టీఆర్ గారు నన్ను పెళ్లి చేసుకుని ప్రజల్లో తీసుకెళ్లారు ఆయన ప్రజల్లో తీసుకెళ్లితే అదొక స్పెషల్ అట్రాక్షన్ అయిపోయింది బాగా స్పెషల్ అట్రాక్షన్ అయింది దాంతో జనాలు లక్షల లక్షలు అసలు వాడు అసలు సభలకు నన్ను పోనీయకుండా చేయడానికి కూడా భయంకరమైన కుట్ర చేశారు ఈయన చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి అప్పటి నుంచే నా మీద మా పెండ్లి దగ్గర నుంచి నా మీద వ్యతిరేక వార్తలు ప్రారంభమైపోయినాయి ఈ రెండు పేపర్లో కూడా ఎప్పటికప్పుడు ఎన్టీఆర్ ఖండించారు అయితే ఈ ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన ఆ రిజల్ట్ ఏంటనేది ఎలక్షన్లో చూశారు ఎలక్షన్లో ఇన్ని ఆ రోజుల్లో రెండు వందల తొంభై నాలుగు సీట్లకు కాను ఒక సీట్ ఏదో కంటెస్ట్ చేయలేదు అప్పుడు రెండు వందల తొంభై మూడు సీట్లకు కాను కమ్యూనిస్ట్ పార్టీలు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి రెండు వందల యాభై ఆరు సీట్లు గెలుచుకున్నారు అది ఒక రికార్డు విక్టరీ కాదు హిస్టరీ అట్లాంటి గెలుపులో మరి నేను భాగస్వామి ఉన్నాను కదా ఆ రోజు నన్ను వెంట పెట్టుకునే ఈ చంద్రబాబు రాలేదు ఈ దగ్గుబాటు రాలేదు కొడుకులు రాలేదు ఎవరు రాలేదు కదా మేము ఇద్దరమే కదా మొత్తం రాష్ట్రం అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంత పర్యటించాము ఈ ఉమ్మడి రాష్ట్ర పర్యటనలో మొత్తం లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ గారికి అండగా నిలబడింది అదేవిధంగా అనేక ఉపన్యాసాలు చెప్పి ప్రజలను ఉత్తేజపరిచింది అంత చేసి పార్టీకి ఎంతో సేవ చేసి అంత గెలు కారణం నేను కూడా ఉన్నానుగా అందులో ఉడత సాయం లాగా అలాంటి నా మీద భయంకరంగా అధికారం వచ్చిన దగ్గర నుంచి రాజ్యాంగేతర శక్తి అని సృష్టించారు ఎక్కడ రాజ్యాంగేతర శక్తిగా ఈమె వ్యవహరించిందో ఒక్క సాక్ష్యం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక్క సాక్ష్యం కూడా వాళ్ళు బయట చూపించలేకపోయారు ఈ రోజు జగన్ గారి మీద ఏ విధంగా అయితే ఇన్ని అబద్దాలు లిక్కర కేసు ఒకటి మోపి అబద్ద కేసు అక్రమ కేసు ఒకటి మోపి ఇష్టం వచ్చినట్టుగా రోజుకు ఒక ఏదో కారణాన్ని చూపిస్తూ అబద్దాల సాక్ష్యాన్ని తీసుకొస్తూ మరి అరెస్టులు చేస్తూ విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇదే పద్ధతి ఇక ఫైనల్ గా ఏంటంటే అతనికి ఏ విధమైన సెంటిమెంట్స్ లేవు అధికారం అనే సెంటిమెంట్ అధికారం ఎందుకయ్యా అంటే అవినీతి డబ్బు సంపాదించడానికి అవినీతిలో డబ్బు ఎందుకు సంపాదించాడు అతని గోల్ ఒక్కటే ఆ రోజుల్లో రెండు ఉండే అనేవారు ఒకటి అది చెప్పకూడదు అది నేను చెప్పను బాగుండదు రెండోది ఏంటంటే బిల్ గేట్స్ మించినటువంటి ధనవంతుడు కావాలి ఈ ప్రపంచంలో అందువల్ల ధనవంతుడు కావాలనేటువంటి ఒకే ఒక లక్ష్యం ఇతను బాల్యం నుంచి అతి పేదరికంలో పుట్టాడు కనీస అవసరాలు కూడా అందించలేనటువంటి సామాన్య కుటుంబం అది రెండెకరాలు ఆ రెండెకరాల్లో అంత పెద్ద పెద్ద కుటుంబం బతకాల అందువలన ఇతను ఎవరో సాయం చేస్తా ఉంటే చదువుకుంటా బయటకు వచ్చాడు వచ్చినప్పుడు కూడా అక్కడ హాస్టల్లో ఎక్కడ ఎస్వి యూనివర్సిటీలో అనేక కుల గొడవలు సృష్టించాడు రెడ్లు కమ్మ అంటూ ఈ మధ్య లేని కూడా అంతకు ముందు లేవు అట్లాంటి చోట ఇతని ప్రయోజనం కోసం ఇక స్టూడెంట్స్ ఇచ్చే డబ్బులతో తన పబ్బం గడుపుకుంటూ ఈ విధంగా ఒక కులతత్వాన్ని రెచ్చగొట్టి వాళ్ల మధ్య గొడవలు పెట్టి ఈరోజు చూస్తున్నాం కదా మాదిగా మాల ఈ రెండింటిని కూడా ఎవరు విడదీశారు చంద్రబాబు నాయుడే కదా కేవలం తన స్వార్థం కోసం ఇద్దరు అన్నలదమ్ముల కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళిద్దరినీ కూడా వర్గీకరణ పేరుతో విడదీసి పడేశాడు ఈయన తర్వాత అసలు గోల్ పెట్టుకున్నాడుగా లక్ష్మీ నేను రావడంతో ఎన్టీఆర్ పదవికి ఎసురు పెట్టేశాడు పెట్టిన తర్వాత అక్కడి నుంచి ఎన్టీఆర్ గారు కొంచెం మేలుకున్నాడు మేలుకొని వాళ్ళ పార్టీని సస్పెండ్ చేశాడు ఐదుగురు మినిస్టర్ని చంద్రబాబు అదే అశోక్ గజపతి రాజు ఈ అశోక్ గజపతి రాజు కూడా ఇతన్ని మించిన అబద్ధాల కోరు చాలా పెద్ద అబద్ధాల కోరు మోసగాడు అదేవిధంగా దేవేంద్ర గౌడు ఇంకోళ్ళు ఉన్నారు అతను ఎవరు ఆయన రెడ్డి మాధవ్ రెడ్డి మాధవరెడ్డి రెడ్డి ఇలా ఐదుగురిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు చేసినా కూడా గవర్నర్ను కూడా కన్విన్స్ చేసుకుని ఆ రోజు ఎన్టీఆర్ చేసిన తర్వాత ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారండి వాళ్ళని ఈ పార్టీకి అధ్యక్షుడిగా కానీ చేసేసారు అన్ని మేనేజ్ అన్ని మేనేజ్ చేసుకోవటమే అటు గవర్నర్ని తర్వాత తర్వాత ఎలక్షన్ కమిషన్ని ఇన్ని రకాలుగా ఆ తర్వాత ఎన్టీఆర్ గారు అసలు ఆయన ప్రతికుండగా ఇంటికి పెద్ద ఈ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన ఆ విధంగా అతి దారుణంగా వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులేసి అవమానం చేసి తర్వాత ఆయన బ్యాంకు ఖాతాలో ఉండేటువంటి డబ్బులు మొత్తం కూడా పార్టీ సొమ్మంతా కూడా స్టే ఆర్డర్ తెచ్చి చేస్తే తట్టుకోలేక అవమానాలు ఆయన గుండాయికి చనిపోయారు అతనికి కావాల్సింది అదే కదా అతనికి ఏంటంటే ఎవ్వరు నిష్కంటకంగా ఉండాల పార్టీలో ఎవరు అడ్డం ఉండకూడదు నేను వచ్చేసరికి నేను అడ్డవుతానని అతను అనుకున్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి